Hello friends, welcome to my channel G S property. ఇది మనకు బ్లాక్ టాప్ రోడ్ అండి. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని మనకు రెండు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి అమ్మడానికి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది బ్లాక్ టాప్ రోడ్డు. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని మనకు రెండు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి ఈరోజు నేను చూపించబోతున్నాను. ఫేస్ వచ్చేసి దీనికి ఈస్ట్ ఫేస్లోనే ఈ బ్లాక్ టాప్ రోడ్ ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి రెండు వందల యాభై ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. రెండు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి. ఇది లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్. ఇది న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఎన్హెచ్ ఏదైతే కొత్తగా రోడ్ అవుతుందో వన్ సిక్స్టీ వన్ బి, అక్కడ నుంచి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైవే నుంచి చూసుకుంటే మూడు కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇది National Investment and Manufacturing Zone నుంచి చూసుకుంటే ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఎయిట్ కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇలా మొత్తం కల్టివేషన్ లేదు ప్రజెంట్. ఈ ఈ టైప్లో ఈ ల్యాండ్ ఉంటుంది. కల్టివేషన్ చేస్తే మాత్రం ఇలా ఉంటుంది. పక్కకి వీళ్ళు కల్టివేషన్ చేస్తున్నారు. investment చేయాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ఇది ఓఆర్ఆర్ హైదరాబాద్ నుంచి చూసుకుంటే ఎయిటీ కిలోమీటర్స్ అవుతుంది friends. Zaheerabad N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఇది ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. రెండు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి ఈరోజు అమ్మడానికి వచ్చింది. ఇది డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి forty five lakhs per acre చెప్తున్నారు. నలభై ఐదు లక్షలకు ఎకరము. డాంబర్ రోడ్కి ఆనుకొని రెండు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమి ఈరోజు అమ్మడానికి వచ్చింది. మీరు చూడొచ్చు.